Hi friends, welcome back to myallcreativities. ఈరోజు నేను చేసిన ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి హ్యాండ్కి సంబంధించింది. ఇది ఒక 2 కిలోస్ వెయిట్ పెట్టుకుని 20 టైమ్స్ చేశాను. సెకండ్ ఎక్సర్సైజ్ ఇది హ్యాండ్ సంబంధించింది. అది 2 కిలోస్ వెయిట్ పెట్టుకుని 20 టైమ్స్ చేశాను. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి కాళ్ళకి పొట్టకు సంబంధించిన ఎక్సర్సైజ్. ఇది 2 కిలోస్ వెయిట్ పెట్టుకుని ఒక 100 టైమ్స్ వరకు చేశాను. ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి కాళ్ళకి పొట్టకు సంబంధించింది. ఇది ఒక 100 టైమ్స్ చేశాను. మోకాళ్ళ మీద కూర్చుని 50 టైమ్స్, మోకాళ్ళ మీద నుంచి 50 టైమ్స్ చేశాను. ఫిఫ్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది కాళ్ళకి చేతులకి సంబంధించింది. 2 కిలోస్ వెయిట్ పెట్టుకుని ఒక 20 టైమ్స్ చేశాను కాళ్ళది. హ్యాండ్స్ కూడా 2 కిలోస్ వెయిట్ పెట్టుకుని 20 టైమ్స్ చేశాను. సిక్స్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది సైకిల్, ఇది ఒక 15 మినిట్స్ వరకు చేశాను. సెవెంత్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రెడ్మిల్ చేశాను. ఒక 17 మినిట్స్ వరకు చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.